అదే చేవెళ్ల చెల్లెమ్మ versus
MLA, Telangana CM
Telangana CM. Chevella Chellemma అని ఎక్కడొచ్చింది తనకి పేరు?
Rajasekhara Reddy.
Congress ప్రభుత్వంలో వచ్చింది.
Yes yes Congress, yes
Rajasekhara Reddy Congress ప్రభుత్వంలో వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో చేవెళ్ల చెల్లెమ్మ అని వచ్చిన తర్వాత చేవెళ్ల చెల్లెమ్మ వర్సెస్ ప్రస్తుతం కాంగ్రెస్ ముఖ్యమంత్రి అంతే కదా.
అంతే.
తను కాంగ్రెస్ పార్టీలో లబ్ధి పొంది కాంగ్రెస్ పార్టీలో ఎదిగి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళింది అనేటువంటి విమర్శని ముఖ్యమంత్రి గారు చేశారు.
రేవంత్ రెడ్డి, ఎస్
దాన్ని మీరు అలాంటి విమర్శ చేయటం తప్పు, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడటం తప్పని వీళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. ఈ రెండింటి మధ్య రాజకీయ యుద్ధం కొనసాగుతూ ఉంది. ఇక్కడే ఒక చిన్న అంశం ఏంటంటే, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి తను బీఆర్ఎస్కి వెళ్ళింది, తెలుగుదేశం పార్టీ నుంచి తను కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. మరి ఈ నేపథ్యంలో కాస్త బైట్స్ ఉన్నాయి, ఒకసారి ప్లే చేయండి.
ఎస్ బైట్స్ ఉన్నాయి, బైట్స్ ప్లీజ్.
వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష. అందుకే.
చేస్తున్నా, ఏం మోసం చేశాం? ఏ మోసం? అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష? ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు. ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష. దేశ ప్రజలందరికీ తెలుసు, ఈరోజు ఆ సీట్ మీద కూర్చున్నామంటే ఒక ఇందిరమ్మ కావచ్చు, లేదా సోనియా గాంధీ కావచ్చు, లేకపోతే సబితమ్మ కావచ్చు, ఆ పుణ్యాన్ని అక్కడ పోయి కూర్చున్నానని దయచేసి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా మీరు మాట్లాడి వెళ్ళిపోయి ఉన్నారు, మరి నా పేరు తీసుకున్నారు, మరి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా అసెంబ్లీలో. మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దొంగల్లాగా పారిపోయినారు ఈరోజు. అది కూడా చెప్తున్నాను, ఎందుకు పారిపోయినారు? మా సమాధానం వినే ధైర్యం కూడా మీకు లేదా? గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు, మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకు తగులుతుందండి. ఎందుకంటే మొహం పెట్టుకొని వచ్చిందనే మాట చాలా బాధ అనిపిస్తుంది. Thank you.
మీరు నేను హౌస్ సర్జన్ కాగానే పోదాం అధ్యక్ష, అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం, సెక్యూరిటీ లేకుండా పోదాం, మంచిగా పర్సనల్గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి కానీ యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మేము చర్చించుకునేటప్పుడు ఏదో ప్రశ్న వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు కేటీఆర్.
మొత్తానికి సబితమ్మ కన్నీళ్ళు పెట్టింది.
సబితా.
అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏంటి పాత కాంగ్రెసు కొత్త కాంగ్రెసు, అప్పటి కాంగ్రెసు ఇప్పటి కాంగ్రెసు, ఏంటి చేవెళ్ల చెల్లెమ్మ వర్సెస్ మహబూబ్ నగర్ సీఎం, Telangana సీఎం. ఒకప్పుడు తమ్ముడు నువ్వు రా తమ్ముడు అని చెప్పినటువంటి చెల్లెమ్మ అక్క, ఈరోజు ఏమన్నా మరి వైరుధ్యం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనేటువంటిది కామన్గా చెప్పుకునేటువంటి అంశం. మరి ఇది ఎలాంటి వివాదమేనా ఏంటి, ఎలా చూడాలంటారు ఏంటి?
వంశీ గారు అంటే దాదాపు ఆరేళ్ల క్రితం జరిగిన అంశం, ఆరేళ్ల నాటి పగ ఏమన్నా ఈరోజు ప్రజ్వరిల్లిందా అసెంబ్లీ వేదికగా అనేది కనిపిస్తోంది వంశీ గారు. ఎందుకంటే ఒక్క రేవంత్ రెడ్డి గారే కాదు, భట్టి గారు అందరూ కూడా ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయారు. ఎన్నాళ్ల నుంచో అధిగమించుకున్న ఆవేదన, ఆక్రోశమా ఏమనాలి, దాన్ని వాళ్ళు బయటపడడము, అదేవిధంగా అటు సబితా ఇంద్రారెడ్డి గారు కూడా వాళ్ళు చెప్పిన దానికి ఆమె ఎమోషనల్ అవ్వడము. ముఖ్యంగా దీనికి సంబంధించి అసలు సందర్భం ఎక్కడొచ్చిందంటే వంశీ గారు, కేటీఆర్ మాట్లాడుతూ తమ సలహాలు తీసుకోవాలి, దాదాపు 10 ఏళ్ళు తెలంగాణను అభివృద్ధి చేశాము, అనుభవం ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా కొత్త పెట్టుబడులు కానీ ఇవన్నీ, ఎందుకంటే దావోస్ సదస్సుకు వెళ్తున్నారు కదా, ఇవన్నీ తీసుకొచ్చేప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో మా సలహాలు తీసుకోవాలి అని చెప్పి కేటీఆర్ గారు సూచించారు వంశీ గారు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, సలహాలు మీ సలహాలేమో కానీ మీరు ఆ వెనకున్న ఆ అక్కల సలహాలు తీసుకుంటే మాత్రం జూబ్లీ బస్ స్టాండ్లో తేలుతారు, వాళ్ళు ఇక్కడ మమ్మల్ని ముంచి అక్కడ తేలారు, మిమ్మల్ని రేపు వాళ్ళ సలహాలు మీరు తీసుకుంటే జూబ్లీ బస్ స్టాండ్లో తేల్తారు అని చెప్పి చెప్పారు వంశీ గారు. ఆ సందర్భంగా ఒక్కసారిగా సబితా ఇంద్రారెడ్డి బర్స్ట్ అయింది. అంటే ఏంటి, నన్ను కావాలనే టార్గెట్ చేస్తున్నారా, పదే పదే టార్గెట్ చేస్తున్నారు అని సబితా ఇంద్రారెడ్డి చెప్పినప్పుడు వెంటనే రేవంత్ రెడ్డి మళ్ళీ కూడా సమాధానం ఇస్తూ గతంలో అంటే 2018లో జరిగిన ఒక ఘటన గుర్తు చేశారు వంశీ గారు. 2018లో స్వయంగా సబితా ఇంద్రారెడ్డి గారే రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్లోకి ఆహ్వానించారంట. తమ్ముడు నువ్వు ఇక్కడ ఉంటే రేపు పార్టీకి నీ భవిష్యత్తు బాగుంటుంది, ఏనాటికైనా ముఖ్యమంత్రి అవుతావు, అదేవిధంగా పార్టీకి కూడా నువ్వే ఆశాకిరణంగా ఉంటావు అని చెప్పి మొత్తం మీద రేవంత్ రెడ్డి గారిని సబితా ఇంద్రారెడ్డి గారు ఆహ్వానించారంట. ఆ సందర్భంగానే ఆయన వెళ్ళి మల్కాజ్గిరి టికెట్ కూడా తెచ్చుకున్న సందర్భంగా ఇలా మల్కాజ్గిరికి సంబంధించి నేను ట్రై చేసుకుంటున్నాను, మల్కాజ్గిరికి నన్ను ఎంపిక చేస్తే మీరు సపోర్ట్ చెయ్యాలి అని చెప్పి టికెట్ వస్తుంది అని అనుకున్నప్పుడే సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ భరోసా తీసుకున్నారంట వంశీ గారు. అంటే ఒక ఆశీస్సులు, అక్కగా ఆమె ఆశీస్సుల ఆశీర్వాదమా లేదా భరోసా అన్ని రకాలుగా తీసుకొని వచ్చిన అట్ట బయటకు వచ్చి రాగానే ఆ మర్నాడే సబితా ఇంద్రారెడ్డి గారు వెళ్ళి బీఆర్ఎస్ కండువా కప్పుకొని ఒకేసారి ప్రచారంలో కూడా బీఆర్ఎస్ తరపున అదే నియోజకవర్గంలో మల్కాజ్గిరికి సంబంధించి పాల్గొన్నారంట వంశీ గారు. అది ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చాలా తీవ్రంగా మనస్తాపం చెందినట్లున్నారు. అందుకే అది గుర్తుపెట్టుకొని వెంటనే ఇక్కడ మాట్లాడడం. అదేవిధంగా పక్కనున్న సునీత లక్ష్మారెడ్డి గారి గురించి కూడా చెప్పారు కదా వంశీ గారు, నర్సాపూర్ ఆమె కోసం ప్రచారానికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించుకుంటే ఆమె కేసులేమో మొత్తం కొట్టేయించుకొని ఆమె మహిళా కమిషన్ చైర్పర్సన్, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా సభలో కూర్చున్నారు. నా మీదేమో ఇప్పటికీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా నా మీద కేసులు అలానే ఉన్నాయి అని చెప్పి ఇటు రేవంత్ రెడ్డి గారు చెప్పడము. ఇదే సందర్భంగా జరిగిన గొడవలో అటు సీతక్క అందరూ విరుచుకు పడుతున్న నేపథ్యంలో భట్టి గారు కూడా లేచి, ఎందుకంటే ఆయన కరెక్ట్గా ప్రతిపక్ష నేతగా ఎంపిక చేసిన సందర్భంలో శాసనసభలో ఆ సబితా ఇంద్రారెడ్డి గారి నేతృత్వంలో కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆ రోజు 2/3గా 1/3 పైగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్ళి పూర్తిగా మెర్జ్ అయ్యారు వంశీ గారు.
ఎస్.
దానివల్ల కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అది భట్టి గారు మనసులో పెట్టుకున్నట్టున్నారు. ఆయన ఇంకా తీవ్రంగా మాట్లాడారు వంశీ గారు. పాపం సబితా ఇంద్రారెడ్డి గారు 2-3 సార్లు భట్టి గారు ఏం మాట్లాడారు అని అనేది చెప్పబోతూ ఆమె కన్నీటి పర్యంతం అయ్యారు. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారిని మనం చూస్తున్నాం వంశీ గారు 2004 నుంచి కూడా ఇప్పటి వరకు, అంతకుముందు 99లో కూడా ఆమె శాసనసభ్యురాలుగా ఉన్నప్పటికీ 2004 నుంచి ఆమె ఏనాడు కూడా ఎంతటి కఠినమైన సందర్భాల్లో కూడా ఆమె ఎక్కడా కూడా మొహంలో ఫీలింగ్స్ కనిపించవు వంశీ గారు సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గర.
అవును. అవును. అవును.
అలాంటిది దాదాపు అసెంబ్లీలో తొలిసారి అనుకుంటా ఆమె అలా కళ్ళనీళ్లు పెట్టుకోవడము. ఒక్కసారి ఆ బయటలు కూడా ఉన్నాయి వంశీ గారు, మనం చూడొచ్చు.
ఒకసారి ప్లే చేయండి. ప్లే చేయండి.
Thank you. దేశ ప్రజలందరికీ తెలుసండి, ఎందుకంటే మొహం పెట్టుకొని వచ్చిందనే మాట చాలా బాధ అనిపిస్తుంది. Thank you. దేశ ప్రజలందరికీ.
నాయస్ గారు.
ఎస్ వంశీ గారు, అయితే ఇదే సందర్భంలో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడతా ఆ రోజు సరిగ్గా నెక్స్ట్ డే వెళ్ళి అలా కప్పుకున్నారు అని చెప్పి చెప్తూ ఆయన కూడా ఎమోషనల్ అయ్యారు వంశీ గారు. అంటే ఒక రకంగా బాండింగ్ అని అనేది కనిపించింది. అంటే ఆమె తనను మోసం చేసింది అన్న ఫీలింగ్, ఆక్రోశం రేవంత్ రెడ్డి గారిలో అలానే ఉన్నట్లుంది. ఒక రకంగా ఎక్కడో ఎందుకో టచ్ అయింది వంశీ గారు. ఆయన కూడా కొంత ఎమోషనల్ అయ్యారు రేవంత్ రెడ్డి గారు ఆ సందర్భంగా చెబుతూ కూడా ఆయన ఎమోషనల్ అయ్యారు. ఇటు సబితా ఇంద్రారెడ్డి గారు కొంత కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు. మొత్తం మీద అది ఒక శత్రుత్వమా పగ అనే దానికంటే కూడా ఒక దగ్గరతనంలో వచ్చిన విభేదాలు కనిపిస్తున్నాయి వంశీ గారు.
ఓకే. ఆత్మీయతలో ఉంటాము, రాజకీయ ద్వేషాలు చొరబడినప్పుడు జరిగినటువంటి సంఘటనలు చూడాలేమో. మరి సునీత లక్ష్మారెడ్డి గారు ఏమన్నారు? మరి వారు కూడా ఉన్నారు కదా.
ఎస్ వంశీ గారు, అంటే ఒకటి సునీత లక్ష్మారెడ్డి గారు కూడా ఆమె మాట్లాడుతూ మాకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశంలో మేము మంత్రులం అయ్యాము, పార్టీని భుజాన్ని వేసుకొని మోసాము, ఎక్కడున్నా మేము నమ్మకంగా పనిచేసాము, కానీ మీరు అలా చెయ్యలేదు, మీరు అక్కడి నుంచి వచ్చారు టీడీపీ నుంచి అని చెప్పారు. ఎంతోమంది ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు ఒక మాట అన్నారు వంశీ గారు, తాను ఎమ్మెల్యేగా ఫస్ట్ సభకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రిని చూశాను, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని చూశాను, వారితో పాటు రోసయ్య గారిని చూశాను, కానీ కేసీఆర్ గారిని చూశాను, ఇలాంటి ముఖ్యమంత్రిని నేను ఎప్పుడు చూడలేదని ఈ సందర్భంగానైనా చంద్రబాబు గారిని మొత్తానికి వాళ్ళు కొంత ప్రశంసించారు వంశీ గారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి కూడా మనం మాట్లాడుకోవాల్సింది, ఆయన ఫస్ట్ అటు ఎమ్మెల్సీకి కానీ అసెంబ్లీకి కానీ వచ్చిన సందర్భంగా కానీ ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర్ రెడ్డినైనా కానీ తీవ్రంగా విమర్శించే రేవంత్ రెడ్డి గారు మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి, ఎందుకంటే ఆ రోజు అధికార పక్షంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు మంత్రిగా ఉన్న హోంమంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డిని మాత్రం ఏనాడు ఒక మాట కూడా అనలేదు వంశీ గారు.
ఓకే. లైన్.
అంటే ప్రతిపక్షంలో అధికార పక్షం ఇద్దరు వేర్వేరు పార్టీలో ఉన్న మంచి సంబంధాలు ఉండేవి అని అనేది మాత్రం అందరికీ దాదాపు తెలుసు వంశీ గారు.
రైట్
అలాంటి దగ్గరి ఇష్యూ అక్కడ జరిగిందా అని అనేది మనకు కనిపిస్తోంది.
రైట్ అజిత్ గారు, మరి చూద్దాం మరి ఇది ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళుతుందో, రాజకీయాల్లో ఎటువంటి ప్రకంపనలు సృష్టిస్తుందో చూద్దాం. జనరల్గా సబితా ఇంద్రారెడ్డి గారు ఎప్పుడూ కూడా చాలా గుమ్మనంగా ఉంటారు, ఎప్పుడూ తొందరపడి మాట్లాడటం, తొందరపడి విమర్శించటం, ఎవరి మీద ఆగ్రహం వ్యక్తం చేయటం ఉండదు. కానీ కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళటం, ఆ రోజుల్లో ఆ ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళటం, తర్వాత తను మంత్రి అవ్వటం, ఈ జరిగినటువంటి సంఘటనలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నష్టపోయింది. అది కొంత కాంగ్రెస్ పార్టీలో వీళ్ళలో ఆ కోపం ఉండుండొచ్చు, ఆ కోపాన్ని వాళ్ళు వ్యక్తం చేసి ఉండొచ్చు.
ఈరోజు
అది వ్యక్తిగతంగా కించపరిచేటప్పటికి తను బాధపడటం జనరల్గా అనకూడదు మహిళల్ని.
హర్ట్ అయ్యారు.
సరే సరే అజిత్ గారు, చూద్దాం మరి ఇది ఎక్కడ దాకా వెళ్ళిద్దని.
నెక్స్ట్ కూడా అజిత్.